హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకు Maredumilli నుంచి 65 కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి పొల్లేరు వాటర్ ఫాల్తో పాటు పుష్ప బ్రిడ్జ్ కూడా మీకు అయితే ఈ వీడియోలో చూపిస్తాను. దాంతోపాటు కొన్ని లొకేషన్స్ కూడా చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది వీడియో అండ్ లొకేషన్స్ కూడా. సో మీరు వీడియో అయితే మాత్రం ఎండ్ వరకు చూడండి. ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. వీడియోలోకి అయితే మనం వెళ్ళిపోదాం. ఈ Polluru waterfalls వచ్చేసరికి ఎంట్రన్స్ టైం వచ్చేసి 9 o'clock, evening 5 వరకు అయితే ఓపెన్లో ఉంటుంది. ఈ యొక్క వాటర్ ఫాల్స్కి ఎంట్రన్స్ టికెట్ వచ్చేసరికి అడల్ట్స్కి 30 రూపీస్, చిల్డ్రన్కి అయితే 10 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. నెక్స్ట్ వీడియో షూట్ ఏమైనా చేయాలనుకుంటే మాత్రం ఈ ఫోటో షూట్కి 1000 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. కార్కి అయితే 50 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. హెవీ వెహికల్స్ అయితే బస్సు అలాంటివి అయితే మాత్రం 100 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. పార్కింగ్ స్పేస్ కూడా ఎక్కువే ఉంది. మనం ఇక్కడ కార్ పార్క్ చేసుకొని మనం లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఈ యొక్క వాటర్ ఫాల్స్ దగ్గర ఈ యొక్క డస్ట్బిన్స్ అయితే మాత్రం చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. చూసారా ఎంత నీట్గా రెడీ చేశారు. సో నేను అంటుంది ఏంటంటే ఇలాంటి వాటర్ ఫాల్స్ దగ్గర ప్రతి చోట కూడా ఇలాంటి డస్ట్బిన్స్ పెడితే మనం తీసుకెళ్లే ప్లాస్టిక్ బాటిల్స్ కానీ ఏదైనా పడేయడానికి ఉండే అవకాశం ఉంటుంది. చాలా చోట్ల అయితే 90% మన వాటర్ ఫాల్స్ దగ్గర అయితే మాత్రం ఎక్కడా కనిపించవు ఇవి. కానీ ఇక్కడ ప్రతి చోట కూడా Maredumilli ప్రతి వాటర్ ఫాల్ దగ్గర కూడా ఇలాంటి డస్ట్బిన్స్ అయితే మాత్రం చాలా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా బాగా అరేంజ్ చేశారు. సో వాటిని మాత్రం వెళ్ళే టూరిస్టులు ప్రతి ఒక్కరూ యూజ్ చేసుకోవాలి. మీతో తీసుకువెళ్ళే ప్లాస్టిక్ ఐటమ్స్ ఏమున్నా సరే అందులో పడేయడానికే మీరు చూసుకోవాలి. లేకపోతే ఇలా రోడ్ల మీద పడేయడం అనేది అసలు కరెక్ట్ కాదు. సో అది మాత్రం మీరైతే గుర్తుపెట్టుకోండి. మీతో పాటుగా తీసుకెళ్లే స్నాక్ ఐటమ్స్, పేపర్లు కానీ ఏదైనా సరే వాటి డస్ట్బిన్స్లోనే పడేయడానికి అయితే మీరైతే ప్రయత్నం చేయండి. సో మనం అయితే ఈ యొక్క వాటర్ ఫాల్స్కి వెళ్ళే వేలో ఉన్నాం. చూసారా, లొకేషన్స్ అయితే మాత్రం వేరే లెవెల్లో ఉన్నాయి. దానికోసం ఇక్కడ ఫోటోషూట్స్ కూడా చాలా ఎక్కువే అవుతాయి. రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, రైట్ సైడ్ కూడా మీకైతే చాలా వ్యూస్ ఉన్నాయి. ఎందుకంటే ఈ యొక్క వాటర్ ఫాల్ యొక్క వాటర్ ఇలా కిందకి వస్తూ ఉంటుంది. సో మీరు ఒకవేళ ట్రెక్ చేసినప్పుడు కొంచెం ఇబ్బంది పడితే ఇక్కడ కాసేపు అయితే మాత్రం ఉండడానికి ఇక్కడైతే మనకి చాలా ఈ యొక్క బెంచెస్ అవి కూడా అరేంజ్ చేశారు. సో మనం అయితే డైరెక్ట్గా వాటర్ ఫాల్స్ దగ్గరికే వెళ్ళిపోతున్నాం. చాలామంది అయితే ఈ వీకెండ్ టైంలో అయితే ఎక్కువగా వస్తారు. నార్మల్ టైంలో పెద్దగా క్రౌడ్ అయితే ఉండదు. సో మీరు ఎప్పుడైనా సరే Maredumilli వస్తే మాత్రం ఇక్కడ వాటర్ ఫాల్కి రావడం అయితే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరే చూస్తారు కదా, ఇక్కడ ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ ఎంజాయ్ చేయడానికి, స్విమ్ చేయడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా, ఈ లొకేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మీకు చెప్పాను కదా, రైట్ సైడ్ కనిపిస్తుంది చూసారా, ఈ డస్ట్బిన్స్ ప్రతి చోట ఏర్పాటు చేశారు. సో మీరు మాత్రం మీకు ఒకటే రిక్వెస్ట్, మీరు తీసుకెళ్ళిన ప్లాస్టిక్ ఐటమ్స్ మాత్రం వాటిలోనే వెయ్యండి. సో అలా చేస్తేనే మనం వీళ్ళు కూడా వీళ్ళు పెట్టడానికి నెక్స్ట్ వేరే చోట్ల పెట్టడానికి కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఫైనల్గా మనం అనుకున్నటువంటి ఈ యొక్క వాటర్ఫాల్ అయితే కనిపిస్తుంది కదా. సో మనం అయితే దగ్గరికి వెళ్ళిపోదాం. ఇక్కడ ఎంత బాగుందో మీకు అయితే చూపిస్తాను. లొకేషన్ చూడండి, ఈ యొక్క 360 డిగ్రీస్లో అయితే మాత్రం వేరే లెవెల్లో కనిపిస్తుంది. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఎటువంటి రిస్క్ అయితే లేదు ఈ యొక్క వాటర్ ఫాల్. నేను చెప్తున్నాను కదా, ఇలాంటి చోట్ల ఎక్కడ పడితే అక్కడ పడిచేస్తే ఇదే ప్రాబ్లం అవుతుంది మనకి. ఎవరు పడితే అక్కడ పెట్టే కన్నా మీరు చూపిస్తున్న పెద్ద డస్ట్బిన్లో పడేస్తే చాలా బెటర్ అని చెప్తున్నాను నేనైతే మాత్రం. చాలామంది అయితే మాత్రం ఇక్కడ చాలా రిలాక్స్ అవుతున్నారు. ఈ యొక్క నేచర్ని అయితే మాత్రం ఎంజాయ్ చేస్తున్నారు. చాలామంది అయితే ఇక్కడ స్విమ్ చేయడానికి కూడా ఇష్టపడుతున్నారు, ఎందుకంటే పెద్దగా లోతు లేదు, అలానే రిస్క్ కూడా లేదు. సో వచ్చే వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం ఇక్కడైతే మాత్రం స్విమ్ చేయడానికి ఇష్టపడుతున్నారు. మీరు కూడా వస్తే మాత్రం ఇక్కడ స్నానం చేయడానికే ప్లాన్ చేసుకునేరండి, ఎందుకంటే ఫ్యామిలీస్తో వచ్చిన వాళ్ళు చాలామంది అయితే మాత్రం ఇక్కడ స్నానాలు అయితే చేస్తున్నారు. సో మీరు కూడా ఒకసారి చూసేసేయండి. మీరు చూసే ఉంటారు ఈ లొకేషన్. ఈ యొక్క తమ్ముడు మూవీలో సాంగ్ షూట్ అయితే ఇక్కడే చేశారు. చూసారా, వాటర్ కూడా చాలా క్లియర్గా ఉంది కదా, చాలా అంటే చాలా బాగుంది. చాలా చోట్ల వాటర్ అనేది చాలా ఫోర్స్గా వస్తుంది, అందువల్ల ఎక్కువ మనకి యాక్సిడెంట్స్ అవి జరుగుతూ ఉంటాయి. ఇక్కడ అంత ఫ్లో లేదు, సో అందువల్ల చాలా బాగుంది. ఇక్కడైతే మాత్రం వచ్చే వాళ్ళందరూ కూడా స్నానం చేయడానికి ఇష్టపడుతున్నారు. సో మీరు కూడా వస్తే మాత్రం ఇక్కడ స్నానం చేసే వెళ్ళండి. వ్యూ అయితే మాత్రం ఈ విధంగా ఉంది, చాలా అంటే చాలా బాగుంది కదా. ఈ యొక్క చెట్ల మధ్యలో ఈ యొక్క వాటర్ ఫాల్ అయితే మాత్రం మనం ఎంతసేపు ఉన్నా కూడా మనకి ఇక్కడే ఉండాలనిపిస్తుంది. సో మేము కూడా ఇక్కడైతే 2 అవర్స్ స్పెండ్ చేసాం. ఇక్కడ స్నానం చేసేసి ఈ టోటల్గా వ్యూ అయితే మాత్రం మీకు చూపించేసి మనమైతే వేరే ప్లేస్కి అయితే వెళ్ళిపోదాం. సో వ్యూ అయితే ఈ విధంగా ఉంది టోటల్గా, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చేసింది ఈ యొక్క వాటర్ ఫాల్ అయితే మాత్రం. సో మనం అయితే ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా, ఆపోజిట్లో కూడా చాలామంది అయితే ఈ యొక్క వాటర్ ఫాల్కి అయితే ఈ యొక్క సౌండ్ తోటి పిల్లలతోటి చాలా బాగా ఎంజాయ్ చేస్తూ అయితే వస్తున్నారు. వీళ్ళందరూ పైకి అయితే వెళ్తున్నారు. సో మనం అయితే మాత్రం రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం. సో చాలామంది అయితే మాత్రం వీకెండ్ కాబట్టి క్రౌడ్ అయితే మాత్రం ఎక్కువగానే ఉంది. నార్మల్ టైంలో అయితే ఎక్కువగా కనిపించరు. సో మీరైతే మాత్రం వస్తే మాత్రం పక్కాగా ఎంజాయ్ చేస్తారని అయితే చెప్పగలను నేనైతే మాత్రం. చూసారా, చాలామంది అయితే వెళ్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి ఒక 1 కిలోమీటర్ మనం పైకి వచ్చేసరికి ఈ యొక్క రైట్ సైడ్ వ్యూ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. నేను చెప్పాను కదా, ఎవరైనా సరే ఫుడ్ అది తెచ్చుకున్నా ఇంకా వేరే అదర్ యాక్టివిటీస్ చేయాలనుకుంటే మాత్రం ఈ యొక్క ప్లేస్కి అయితే వచ్చేసేయండి. ఎందుకంటే పెద్దగా క్రౌడ్ ఉండదు, నెక్స్ట్ ఎవరికి ఇబ్బంది ఉండదు కాబట్టి. సో మీరు ఎవరైనా ఫ్రెండ్స్తో వస్తే మాత్రం ఇక్కడైతే ఎంజాయ్ చేయొచ్చు. సో మీరు ఎంజాయ్ చేయండి, కానీ ఇక్కడ ఈ యొక్క బాటిల్స్ కానీ లేకపోతే ఏదైనా ప్లాస్టిక్ ఐటమ్స్ కానీ ఏది వదిలైతే మీరు వెళ్ళొద్దు. ఎందుకంటే ఇక్కడ ఎవరు తీసేవాళ్ళు కూడా ఉండరు, మినిమం డస్ట్బిన్స్ కూడా ఉండవు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇవి అయితే మాత్రం చాలా బాగుంది. వాటర్ అయితే ఇంకా వేరే లెవెల్. ఈ యొక్క వాటర్లో చిన్న చిన్న చేపలు కూడా ఉన్నాయి, చాలా క్లియర్గా కనబడుతుంది. ఈ వీళ్ళైతే మాత్రం మాకు ఇక్కడికి వచ్చాకే పరిచయం అయ్యారు, గుంటూరు నుంచి వచ్చారంట. వీళ్ళైతే వేరే లెవెల్ ఎంజాయ్ చేస్తున్నారు. సౌండ్ తెచ్చుకొని మైక్ పెట్టుకొని పాటలు అవి పాడుతూ ఇంకా ఈ యొక్క వేరే లోకంలో ఉన్నారు వాళ్ళైతే మాత్రం, అంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. నెక్స్ట్ అయితే మనం అది దాటుకొని అయితే ఈ ప్లేస్కి అయితే వచ్చేసాం. ఈ కనబడుతున్న లొకేషన్స్ అన్నీ కూడా మీరు పుష్ప మూవీలో చూసిన లొకేషన్స్ లాగే కనిపిస్తాయి. ఎందుకంటే మ్యాక్సిమం షూటింగ్ అంతా కూడా ఇక్కడే చేశారు. సో అందువల్ల ఈ యొక్క అట్మాస్ఫియరే కనిపిస్తుంది. సో మీరు ఎప్పుడైనా సరే Maredumilli వస్తే మాత్రం ఈ యొక్క ఏరియాస్ అన్నీ కవర్ చేయడానికి అయితేనే ప్లాన్ చేసుకోండి. అంత బాగున్నాయి లొకేషన్స్ అన్నీ కూడా. చూసారా, ఈ యొక్క వాటర్ వల్ల ఈ యొక్క రాళ్ళు చూసారా ఏ విధంగా అయిపోయినాయో, మొత్తం అంతా కరిగి ఒక షేప్ అయితే వచ్చేసింది కదా. చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఈ యొక్క మొత్తం అన్నీ చూడాలంటే మాత్రం మీరు మినిమం 2 డేస్ అయితే ట్రిప్ ప్లాన్ చేసుకోండి. 1 డే అంతా ఇటువైపు సరిపోతుంది, రిమైనింగ్ అంతా కూడా మీరు Maredumilli దగ్గరలో ఉన్న లొకేషన్స్ అవి కవర్ చేయొచ్చు. సో ఎవరైనా సరే మీరు Maredumilli వచ్చి 1 డేలో కంప్లీట్ చేసి వెళ్ళిపోదాం అంటే మాత్రం ఇవన్నీ మిస్ అయిపోతారు. సో అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇవి చూసారా, ఈ కొండలు అవి కూడా వేరే లెవెల్లో ఉన్నాయి కదా. సో నెక్స్ట్ అయితే మీకు పుష్ప లొకేషన్ అయితే చూపిస్తున్నాను. ఈ యొక్క చాలా సీన్స్ అయితే ఆ ఏరియాలోనే తీశారు కదా. పుష్ప బ్రిడ్జ్ అది బాగా ఫేమస్ అయింది. సో అది కూడా మీకు అయితే చూపిస్తాను. ఈ యొక్క వాటర్ అయితే మాత్రం చాలా ఫోర్స్గా వెళ్తుంది. సో మీరైతే మాత్రం ఈ యొక్క బ్రిడ్జ్ దగ్గర మాత్రం పిల్లలతో వెళ్ళినప్పుడు మాత్రం జాగ్రత్తగా కేర్ తీసుకోండి. ఎందుకంటే ఈ యొక్క వాటర్ ఫ్లో అనేది చాలా దూరం వెళ్తుంది, డ్యామ్ వరకు వెళ్తుందంట. సో మీరు మాత్రం వెళ్ళేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా అయితే మాత్రం వెళ్ళండి. ఈ యొక్క నేచర్ని అయితే ఎంజాయ్ చేయండి, కానీ కొంచెం మీరు పిల్లలతో వెళ్తే మాత్రం జాగ్రత్తగా చూసుకోండి. ఈ యొక్క ఫ్లో అనేది మనం బ్రిడ్జ్ వరకు వెళ్తుంది. సో మీరైతే ఇక్కడ ఏం ఆగనవసరం లేదు. అక్కడైతే మీకు టోటల్గా మొత్తం వ్యూ అయితే కనిపిస్తుంది. మనం వెళ్ళేసరికి అక్కడ ఫోటోషూట్ అయితే జరుగుతుంది. సో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం ఆ యొక్క వ్యూ అయితే చూసి అయితే మనం అయితే రిటర్న్ అయిపోయాం. సో ఇక్కడే మనకి ఈ యొక్క పుష్ప షూటింగ్ అయితే జరిగింది. చాలా ఫేమస్ ఈ బ్రిడ్జ్ కూడా. ఈ యొక్క Maredumilli ట్రిప్కి వచ్చి ఎవరైనా పొల్లేరు వాటర్ ఫాల్స్కి వచ్చినా లేకపోతే సీలేరు యొక్క డ్యామ్ అది చూడడానికి వచ్చినా సరే కంపల్సరిగా ఈ యొక్క బ్రిడ్జ్ని అయితే విజిట్ చేయండి. చాలా బాగుంది ప్లేస్ అయితే మాత్రం. మనం అయితే ఆఫ్టర్నూన్ వచ్చాం. సో కొంత ఈ యొక్క ఎండ వల్ల మీకు అంతగా క్లియర్గా కనిపించే ఎర్లీ అవర్స్లో వస్తే మాత్రం ఈ యొక్క వ్యూ అయితే మాత్రం వేరే లెవెల్లో ఉంటుందని చెప్పొచ్చు. మీకు ఒకటి చెప్పాలంటే కారు కూడా వెళ్ళిపోతుంది మీకు అవతల వైపు. సో మనకైతే టైం లేదని చెప్పేసి మనం కారు ముందుగానే పార్క్ చేసి అయితే మనం అయితే ఇక్కడికైతే వచ్చేసాం. చూసారా, వాటర్ అయితే మాత్రం చాలా ఫోర్స్గా వెళ్తుంది. నేను చెప్పినట్టుగానే పిల్లలతో వెళ్తే మాత్రం జాగ్రత్తగా వెళ్ళండి, జస్ట్ చూసి వచ్చేసేయండి. అస్సలు మీరు ఎటువంటి రిస్క్ అయితే మాత్రం చేయొద్దు. ఎందుకంటే చాలామంది ఆ పిల్లర్స్ మీద ఎక్కడం అది చేస్తూ ఉంటారు. సో అది మాత్రం అస్సలు చేయొద్దు. చూసారా, వాటర్ అయితే మాత్రం చాలా ఫోర్స్గా వెళ్తుంది. లోతు కూడా ఎంత ఉందో చెప్పలేం. సో ఎవరైనా వస్తే మాత్రం జాగ్రత్తగా ఇవైతే చూసుకొని అయితే వెళ్ళండి. చెప్పాను కదా, ఫోటోషూట్స్ అయితే మాత్రం చాలా ఎక్కువ అవుతాయంట ఈ ప్లేస్లో. సో మనం వచ్చేసరికి టైం ఆఫ్టర్నూన్ 12 అయింది. సో ఎక్కువ మంది అయితే ఇక్కడ మనకి లేరు. నార్మల్గా మార్నింగ్ అయితే 6-7 ఆ టైంలో మాత్రం చాలా ఎక్కువగా ఉంటారంట. సో మీరు కూడా ఆ టైంకే వచ్చేటట్టు ప్లాన్ చేసుకొని తర్వాత 6 to 9 వరకు ఇక్కడ ఉండి ఇక్కడ నుంచి పొల్లేరు వాటర్ ఫాల్స్కి వెళ్ళడానికి అయితే ప్లాన్ చేసుకోండి మీరైతే మాత్రం. చూసారా ఎంత బాగుందో ఈ కొండల మధ్య ఈ యొక్క బ్రిడ్జ్ కూడా వేరే లెవెల్లో ఉంది కదా, అందుకనే ఇక్కడ షూట్ ప్లాన్ చేసుకున్నారు. చాలా మీకు అబ్జర్వ్ చేసే ఉంటారు ఈ యొక్క బ్రిడ్జ్ని మీరు పుష్ప మూవీలో. సో Maredumilli వస్తే ఏ ఏ లొకేషన్స్ మనం చూడొచ్చో ఇవన్నీ కూడా ఈ యొక్క ఈ 2 వీడియోస్లో అయితే నేను కవర్ చేసే ప్రయత్నం అయితే చేశాను. సో నా యొక్క వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్టయితే నా యొక్క ఛానల్ అయితే సపోర్ట్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని అయితే మీకైతే చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching Viraj Vlogs Telugu.